అన్న అఫీషియల్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఎన్ఎంఎంఎస్ ఎన్ఎంఎంఎస్లో ఎక్కువ మంది చాలామంది విద్యార్థులు చాలా డౌట్స్ అడుగుతూ ఉన్నారు కాబట్టి వారి కోసం ఒక వీడియో చేస్తున్నాను. కంప్లీట్గా అసలు ఎన్ఎంఎంఎస్ అంటే ఏంటి, దానికి ఎవరు ఎలిజిబుల్ అవుతారు, దాని యొక్క ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ ఎలా ఉంటుంది, ఎన్ని మార్కులు రావాలి, ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై అవుతాం, ఇవన్నీ కూడా నేను మీకు వివరిస్తాను. సో అవన్నీ కూడా మీరు జాగ్రత్తగా నోట్ చేసుకోండి. చూడండి, ఎన్ఎంఎంఎస్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి National Means cum Merit Scholarship అంటారు. ఎన్ఎంఎంఎస్ టెస్ట్ అంటే ఏంటంటే National Means cum Merit Scholarship. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వారు మనకి నిర్వహిస్తారు ఇవన్నీ. సో కాబట్టి మొత్తం ఇండియా వైజ్గా జరుగుతూ ఉంటుంది. మన యొక్క ఆంధ్రప్రదేశ్లో మనకి ఇప్పుడు నోటిఫికేషన్ విడుదలైంది కాబట్టి మనం అప్లై చేసుకోవటం. ఎవరెవరు అప్లై చేసుకోవాలి అంటే చూడండి జాగ్రత్తగా. ఇక్కడ ప్రభుత్వ పాఠశాల అంటే గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్లో చదివే ఎయిత్ క్లాస్ విద్యార్థులు, ఎనిమిదవ తరగతి విద్యార్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ గవర్నమెంట్ స్కూలు, జిల్లా పరిషత్ అంటే జడ్పీ స్కూల్స్, మండల పరిషత్ అంటే ఎంపీపీ స్కూల్స్, తర్వాత మున్సిపల్ స్కూల్స్, తర్వాత ప్రభుత్వం ఎయిడెడ్ స్కూల్స్, ఎయిడెడ్ స్కూల్స్ కూడా ఎలిజిబులే. వసతి సౌకర్యం లేని అంటే హాస్టల్ లేని మోడల్ స్కూల్స్ కూడా ఎలిజిబుల్. వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్. దీ పాఠశాలలో చదివే ఎనిమిదవ తరగతి విద్యార్థులు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా? అయితే ఎలిజిబుల్ అవ్వాలంటే ఏమవుతుందంటే వీళ్ళకి సెవెంత్ క్లాస్లో చూడండి ఒకసారి, సెవెంత్ క్లాస్లో వాళ్ళకి ఓసీ వాళ్ళకి బీసీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు రావాలి సెవెంత్లో. అలాగే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు రావాలి. ఓకేనా? అంటే ఏంటి, ఇప్పుడు మనకి ఈ పాఠశాలలో చదివే వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఎవరు? ఎయిత్ క్లాస్ పిల్లలు మాత్రమే ఎలిజిబుల్. అయితే ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రుల వార్షిక ఆదాయం అంటే సంవత్సరం యొక్క ఆదాయము మూడు లక్షల యాభై వేల లోపు మాత్రమే ఉండాలి. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలకి ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎలిజిబుల్ ఉండదు. అంటే ఏంటి, వైట్ రేషన్ కార్డు ఉన్నవాళ్ళు అంటే మూడు లక్షల యాభై వేల కంటే లోపు ఉండాలి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు సంవత్సరం యొక్క ఆదాయం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నమాట. సో కాబట్టి ఇది ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఇప్పుడు అర్థమైంది చూడండి. ఫస్ట్ పాయింట్ ఏంటి మనకి ఇప్పుడు ఎయిత్ క్లాస్ పిల్లలు ప్రభుత్వ పాఠశాలలు, జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపల్ స్కూల్, ప్రభుత్వ ఎయిడెడ్, వసతి సౌకర్యం లేని మోడల్ స్కూల్స్, ఈ పాఠశాలలో చదివే ఎయిత్ క్లాస్ విద్యార్థులు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. వాళ్ళు కూడా సెవెంత్ క్లాస్లో ఓసీబీసీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు వచ్చి ఉండాలా, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు వచ్చి ఉండాలి. వాళ్ళ యొక్క తల్లిదండ్రుల వార్షిక ఆదాయము మూడు లక్షల యాభై వేల రూపాయలు లోపు ఉండాలి. ఓకేనా? తర్వాత చూడండి మనకి ఎలా ఎంపిక చేస్తారో చూడండి.
చూడండి, ఎగ్జామ్ ఎలా రాస్తాం. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ ఉంటుంది కదా, ఆ ఎగ్జామ్ ఎలా ఉంటుంది అంటే ఇక్కడ ఎగ్జాము రెండు భాగాలుగా విడుదల చేశారు. మొత్తం వన్ ఎయిటీ మార్క్స్కి ఉంటుంది ఎగ్జామ్ అనేది, వన్ ఎయిటీ మార్క్స్. ఓకే, నూట ఎనభై మార్కులకు ఉంటుంది. నూట ఎనభై మార్కుల్లో మ్యాట్ శాట్ అని రెండు భాగాలు చేశారు. మ్యాట్ అనేది తొంభై మార్కులకి, శాట్ అనేది కూడా తొంభై మార్కులకి. ఓకేనా, శాట్ అనేది కూడా తొంభై మార్కులు. మ్యాట్ అంటే mental ability test. Mental ability test అనేది మీకు అసలు ఈ సబ్జెక్టు మనకి తెలియదు, ఇప్పటివరకు మనం నేర్చుకోవాలి ఏ క్లాస్లో కూడా. ఈ శాట్ అనేది ఏంటంటే మనకు వచ్చేటటువంటి సెవెంత్ క్లాసు ఎయిత్ క్లాస్ మనకి నవంబర్ డిసెంబర్ వరకు ఉన్నటువంటి సిలబస్లో ఇస్తాడు మనకి. సెవెంత్ క్లాసు ప్లస్ ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి నవంబర్ డిసెంబర్ సిలబస్ వరకు మన యొక్క మెటీరియల్లో కంపల్సరీగా అన్నీ కవర్ చేస్తాడు కాబట్టి చూసుకోవచ్చు. అంటే మనం స్కూల్లో చదువుకున్నటువంటి సబ్జెక్టులు ఇవన్నీ చూడండి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, బయాలజీ అంటే ఎన్ఎస్ కదా, మ్యాథమెటిక్స్, హిస్టరీ అంటే ఎన్ని social, history, geography, political science, economics, ఇవన్నీ కలిపి ఎన్ని ఎన్ని మార్కులకి ఇస్తాడో మనకి వివరించాడు. మొత్తం తొంభై మార్కులకి. ఓకేనా. ఫిజికల్ సైన్స్ తీసుకుంటే ఫిజిక్స్లో మనకి పన్నెండు మార్కులు అంటే ట్వెల్వ్ మార్క్స్ ఫిజిక్స్లో. కెమిస్ట్రీలో మనకి లెవెన్ మార్క్స్, తర్వాత బయాలజీలో కూడాను ట్వెల్వ్ మార్క్స్, మ్యాథ్స్లో అన్నిటికంటే ఎక్కువగా ట్వంటీ మార్క్స్, తర్వాత హిస్టరీలో టెన్ మార్క్స్, జాగ్రఫీలో టెన్ మార్క్స్, ఫిజికల్ సైన్స్లో టెన్ మార్క్స్, ఎకనామిక్స్లో ఫైవ్ మార్క్స్. అన్నీ కూడాను మల్టిపుల్ చాయిసే ఉంటాయి, ఏబిసిడి అని ఇస్తారు, మనం వాటిలోనే ఎన్నుకోవాలి, మైనస్ మార్కులు లేవు. ఇవన్నీ కూడాను మీరు చదువుకున్నటువంటి స్కూల్లో చదువుకున్న సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్లో నవంబర్ డిసెంబర్ సిలబస్ వరకు మనకి ఇవన్నీ అందిస్తాడనమాట. ఓకేనా. అయితే ఎన్ని మార్కులకి ఇది? Ninety marks. కాబట్టి ఇవన్నీ కూడాను మనం ఒక మీరు మెటీరియల్ కొనుక్కుంటే దాంట్లో మల్టిపుల్ చాయిస్కి ఇస్తాడు, లేదంటే మన యొక్క టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అన్ని పాయింట్స్ చదువుకొని రాసుకుంటే, మనం నోట్స్ రాసుకుంటే ఇవన్నీ కూడాను మనకి చెందినవి, మన స్కూల్లో చెప్పేవన్నీ. ఒక మెంటల్ ఎబిలిటీ మాత్రమే చెప్పరు. శాట్ అంటే ఏంటి? Scholastic aptitude test. Mental ability, MAT అంటే మెంటల్ ఎబిలిటీ, ఇది కూడా నైంటీ మార్క్స్. కానీ ఈ రెండు నైంటీ మార్క్స్ రెండిట్లో కూడాను పాస్ అవ్వాలి. ఎంతకు పాస్ అవ్వాలి, ఎన్ని మార్కులు అనేది నేను మీకు వివరిస్తాను. అయితే అర్థమైంది. ఇప్పుడు ఎగ్జామ్ అనేది వన్ ఎయిటీ మార్క్స్ జరుగుతుంది, త్రీ అవర్స్ మూడు గంటలు జరిగింది ఎగ్జామ్. సో కాబట్టి అందరూ కూడాను మ్యాట్ టు శాట్ ఒకే పేపరు, వేరు వేరు పేపర్లు కాదు, కాబట్టి దాంట్లోనే సపరేట్ చేస్తారు అంతే. నైంటీ మార్క్స్ నైంటీ మార్క్స్ మొత్తం కలిపి ఒక పేపరే, కానీ రెండిట్లోనూ క్వాలిఫై అవ్వాలి మనం. ఎన్ని ఎన్ని మార్కులు క్వాలిఫై అవ్వాలి ఏంటనేది మీకు వివరిస్తాను. ఇదేమో శాట్లో ఉన్నటువంటి సిలబస్. శాట్లో ఉన్న సిలబస్ ఎలా ఇస్తారు నైంటీ మార్క్స్కి.
ఓకేనా? ఇప్పుడు మ్యాట్లో ఉన్న సిలబస్ చెప్తాను. మ్యాట్లో కూడా మనకి ఒక థర్టీ చాప్టర్స్ ఉంటాయి, చిన్న చిన్న ఇవన్నీ ఇవన్నీ కూడా మీకు నేను అన్నీ వివరిస్తాను. అయితే మనకి ఎన్ని మార్కులు రావాలి, ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై అవుతాం, ఇవన్నీ చాలామంది విద్యార్థులకి డౌట్స్ ఉన్నాయి, చాలా డౌట్స్ ఉన్నాయి కదా. అవన్నీ కూడా నేను మీకు వివరిస్తాను ఎన్ని మార్కులు రావాలని. సో దీని ప్రకారంగా మీరు అన్నీ ప్రిపేర్ అయితే మనం ఈజీగా క్వాలిఫై అవ్వడానికి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మరి మ్యాట్లో కూడా ఏమేమి ఉండే చెప్తానని రాసుకుంటారు మీరు. శాట్లో చెప్పే కదా, physics, chemistry, biology, mathematics, history, geography, political science, economics, ఇవన్నీ కలిపి నైంటీ మార్క్స్. ఇప్పుడు మళ్ళీ మ్యాట్లో కూడా సిలబస్ కూడా చెప్తాను, అవన్నీ కూడా నోట్ చేసుకోండి. అవి కూడా సుమారుగా ఒక చిన్న చాప్టర్స్ పేర్లు ఇస్తాను, ఒక థర్టీ చాప్టర్స్. ఆ థర్టీ చాప్టర్స్ మీరు రాసుకోండి, దాంట్లో మనం ఎలా ప్రిపేర్ అవ్వాలో కూడా నేను చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం చూడండి, మ్యాట్లో చూద్దాం. ఇప్పుడు మనం మ్యాట్లో మనకి ఏ సిలబస్ ఉందో చూద్దాం. చూడండి, మనకి మెంటల్ ఎబిలిటీలో మెంటల్ ఎబిలిటీ టెస్ట్ నైంటీ మార్క్స్లో మనకి ఈ చాప్టర్లన్నీ తెలియదు. ఇవన్నీ కూడా నేను మీకు ఒక థర్టీ చాప్టర్స్ అందిస్తాను. థర్టీ చాప్టర్స్, ముప్పై చాప్టర్ల పేర్లు రాస్తాను. ఇక్కడ మనకి ఒక నైన్ బట్టిని తర్వాత మరి రాస్తాను. చూడండి, ఫస్ట్ ఏంటి నంబర్ సిరీస్, తర్వాత మిస్సింగ్ క్యారెక్టర్, సెకండ్ది చూడండి. ఇక్కడ మ్యాట్లో మనకి మొత్తం థర్టీ చాప్టర్స్, సుమారుగా థర్టీ చాప్టర్స్ ఉన్నాయి, అన్నీ చిన్న చిన్నవే. సో ఫస్ట్ది number series, missing character, number analogy, alphabet analogy, word analogy, mathematical operation, balancing the mathematical equation. ఓకేనా? Number ability, dot situation. So ఇక్కడ మనం నైన్ నైన్ రాశాను, ఇక మిగిలిన కూడా రాస్తాను ఇప్పుడు. సరే, అయితే ఏంటి మొత్తం థర్టీ చాప్టర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా నువ్వు రోజుకు ఒక చాప్టర్స్ నేను మీకు వీడియోలు ప్లస్ నోట్స్ మీకు పంపిస్తూ ఉన్నా, వాట్సాప్ గ్రూపులు చేసి పంపిస్తున్నాను. కాబట్టి ఇవన్నీ మీరు ప్రిపేర్ అవ్వచ్చు. శాట్ మాత్రం మీ స్కూల్లో చెప్పేటటువంటి సిలబస్సే, దీనికి మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఇది మాత్రం నేను మీకు అందిస్తూనే ఉన్నా, గత ఒక నాలుగు సంవత్సరాల నుంచి నేను వీడియోలు పెడుతూనే ఉన్నా. వాట్సాప్ గ్రూప్లో ఎవరన్నా విద్యార్థులు చేరపోతే నేను చివరిలో మీకు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి నా మెసేజ్ పెట్టండి, నేను వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని జాయిన్ చేస్తాను, లింక్ పంపిస్తాను, ఆ లింక్లో మీరు జాయిన్ అయిపోండి. ఓకేనా? అయితే ఇప్పుడు మ్యాట్కి సంబంధించినటువంటివి ఇవన్నీ కూడా చాప్టర్స్ అన్ని రాస్తాను, రాసుకోండి. ఇప్పుడు నైన్ రాశాను. టెన్త్ చాప్టర్ చూడండి, టెన్త్ చాప్టర్ రాస్తాను. Next tenth problem tenth chapter చూడండి. క్లాసిఫికేషన్ అంటే నాన్ వెర్బల్. నాన్ వెర్బల్ అంటే మనకి బొమ్మలు ఉంటాయి, దాంట్లో క్లాసిఫికేషన్లో నాన్ వెర్బల్ టెన్త్ చాప్టరు. తర్వాత ఎనాలజీ కూడా నాన్ వెర్బలే, తర్వాత ట్వెల్త్ సిరీస్ కూడా నాన్ వెర్బల్. ఈ మూడు నాన్ వెర్బల్లో ఉన్నాయి. ఇది కూడా అంతే. Construction of squares and triangles కూడా నాన్ వెర్బల్లోనే ఉంటుంది. కంప్లీషన్ ఆఫ్ ఇన్కంప్లీట్ ప్యాటర్న్, తర్వాత fifteenth alphabet letter series, sixteenth చూడండి continuous pattern series, continuous pattern series, seventeenth problems on dice. ఇవన్నీ చాప్టర్లు కూడా మనకి ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్లో మనకి ఇచ్చిన ఇచ్చినవే. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఏముందంటే ఏ చాప్టర్ తీసుకున్నా టెన్ బిట్స్ ఇచ్చేస్తాడు. ఇప్పుడు సపోజ్ మనకి క్లాసిఫికేషన్ తీసుకుంటే టెన్ వచ్చేస్తాయి, సో కాబట్టి మనకి ఇక్కడ నైన్ చాప్టర్లో నుంచి nine into ten ninety marks ఇచ్చేస్తాడు. సో కాబట్టి మనం అన్నీ ఇవన్నీ కూడా మనకి ఎగ్జామినేషన్లో ఇచ్చేటువంటి చాప్టర్లే కాబట్టి ఈ థర్టీ చాప్టర్లు మొత్తం మనకి ఇక్కడ మ్యాట్లో మొత్తం మనకి థర్టీ చాప్టర్స్ ఉన్నాయి. ఓకేనా? ఇవన్నీ కూడా మనం ప్రిపేర్ అవుదాం. ప్రిపేర్ అయితే మనకి ఈజీగా ఉంటుంది. తర్వాత సెవెంటీన్ ఏంటి, ప్రాబ్లమ్స్ అండ్ డైస్. తర్వాత ఎయిటీన్ చాప్టర్ చూద్దాం. చూడండి, నేను అన్నీ మీకు నోట్ చేస్తూ ఉంటాను, మీరు అందరూ కూడా చక్కగా నోట్స్లో ఈ చాప్టర్స్ అన్నీ రాసుకోండి. తర్వాత ఎయిటీన్త్ చాప్టర్ నెక్స్ట్ చూడండి. ఎయిటీన్త్ చాప్టర్ ఏమన్నాడంటే coding decoding. Okay, coding decoding. Nineteenth chapter అంటే లాజికల్ వెన్ డయాగ్రామ్స్. ఇవి కూడా మనకి ప్రీవియస్ పేపర్లో ఇచ్చినవే. తర్వాత odd one out words. Twenty one chapter చూడండి, odd one out letters, odd one out numbers. ఈ మూడు కలిపి ఒకే చాప్టర్, కానీ మనం విడగొట్టి రాసాం అంతే, ఏం లేదు. ఈ మూడు కలిపి ఒకటే చాప్టర్ అనమాట. ఇలా ఏదైతే నెంబర్స్, వర్డ్స్, తర్వాత లెటర్స్ వచ్చినాయో అవన్నీ కలిపి నేను విడివిడిగా మీకు చాప్టర్ చేశాను. తర్వాత మిక్స్డ్ కోడింగ్, ఇవన్నీ కూడాను కోడింగ్ డీకోడింగ్లో వస్తాయి కానీ విడగొట్టాను. తర్వాత ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఆఫ్ వర్డ్స్, తర్వాత వాటర్ ఇమేజెస్. వాటర్ ఇమేజెస్ అంటే నీటిలో ప్రతిబింబాలు, వాటర్ ఇమేజెస్ అంటే. సో ఇవన్నీ కూడా మీరు చక్కగా నోట్ చేసుకుని చాప్టర్స్ అన్నీ. ఇవి ట్వంటీ ఫైవ్ వచ్చినాయి, ఇంకొక ఫైవ్ ఉండి అవి కూడా రాస్తాను, మీరు నోట్స్లో చక్కగా రాసుకోండి. నెక్స్ట్ ట్వంటీ సిక్స్త్ చాప్టర్లో mirror image, paper folding, paper cutting. చూడండి, mirror image, paper folding, paper cutting, cutting figures, తర్వాత ఫిగర్ ఫార్మేషన్ అండ్ ఎనాలిసిస్. ఇలా మనకు అన్ని చాప్టర్స్, ఈ థర్టీ చాప్టర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడాను మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్లో ఇచ్చినవి అనమాట. కాబట్టి ముందు ముందు కానీ అన్ని చాప్టర్స్ ఒక ఎగ్జామ్స్లో రావు. వాడు ఏం చేస్తున్నాడు, టెన్ బిట్స్ ఇచ్చేస్తున్నాడు, ఒక చాప్టర్ నుంచే టెన్ ఇస్తున్నాడు. కాబట్టి మనకి అన్ని చాప్టర్ నేర్చుకుంటే ఏ చాప్టర్ మిస్ అయినా టెన్ బిట్స్ పోతాయి, ఒక్క చాప్టర్ మిస్ అయినా టెన్ వెళ్ళిపోతాయి. కాబట్టి మనం ఏం చేయాలి, అన్ని చాప్టర్ని కవర్ చేస్తూ నేర్చుకోవాలి. బాగా ఇంపార్టెంట్ ఒక సెవెంటీన్ చాప్టర్స్, ఫస్ట్ ఉన్నటువంటి సెవెంటీన్ చాప్టర్స్ బాగా ప్రిపేర్ అయితే మనం నైంటీ పర్సెంట్ పేపర్ ఫిలప్ చేయగలుగుతాం. మిగిలినవన్నీ కూడా నేర్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మొత్తం కవర్ చేస్తాం. ఓకేనా? అయితే ఇప్పుడు మనకి దీంట్లో ఎన్ని మార్క్స్ రావాలి, మ్యాట్లో ఏం రావాలి, శాట్లో ఏం రావాలి అనేది మనకి చాలామంది విద్యార్థులకి డౌట్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను మీకు ఇప్పుడు వివరిస్తాను. చూడండి ఒకసారి, ఇప్పుడు ఎన్ని మార్కులు రావాలి మీకు తెలియజేస్తాను. చూడండి, మనకి N M M S national means cum merit scholarship టెస్ట్లో మనకి మార్కులు ఎన్ని రావాలి అంటే ఇక్కడ మనకి మొత్తం మార్కులు వన్ ఎయిటీ మార్క్స్కి. వన్ ఎయిటీ మార్కుల్లో MAT ninety marks, S A T ninety marks. కానీ రెండిట్లో మనం పాస్ అవ్వాలి.
ఒక దాంట్లో మనకి సిక్స్టీ పర్సెంట్ వచ్చి దాంట్లో మనకి తక్కువ వస్తే ఫెయిల్ అయిపోతాం. ఎక్కువ మార్కులు వచ్చి టోటల్ మనకి హండ్రెడ్ వచ్చినా కూడా దీంట్లో రాకపోతే ఫెయిల్ అయిపోతాం. ఎట్లా పాస్ అవ్వడం? ఇవి పాస్ మార్కులు. ఎలా పాస్ అవ్వాలి చూడండి, ఇక్కడ ఓసీ వాళ్ళకి బీసీ వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ రావాలి. ఫార్టీ పర్సెంట్ అంటే ఇదిగోండి, ఇది థర్టీ సిక్స్ మార్క్స్ రావాలి. రెండిట్లో థర్టీ సిక్స్ రావాలి. మ్యాట్లో థర్టీ సిక్స్ ఎబో రావాలి. పాస్ పాస్ మార్కులు థర్టీ సిక్స్. నువ్వు thirty six five thirty six వస్తేనే పాస్ అయినట్టు. ఒకవేళ థర్టీ ఫైవ్ వచ్చిందనుకో దీంట్లో, లేదా దీంట్లో థర్టీ ఫైవ్ వచ్చినా ఫెయిల్ అయిపోయినట్టే మనం. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే థర్టీ టూ పర్సెంట్ అంటే ట్వంటీ నైన్ మార్క్స్ వస్తే చాలు. అంటే దీంట్లో ట్వంటీ నైన్, దాంట్లో ట్వంటీ నైన్ అయితే సెలెక్ట్ అవ్వం మనం, పాస్ అవుతాం అంతే. ఇక్కడ ఏముంది, పాస్ మార్కులు ఇవి. మనం క్వాలిఫై అవుతాం, పాస్ అయిపోతాం. ఏది మ్యాట్ శాట్లో రెండిట్లోనూ ఎస్సీ ఓసీకను బీసీ వాళ్ళకైతే thirty six mark, S C S T వాళ్ళకైతే ట్వంటీ నైన్ మార్క్స్ వస్తే మనం పాస్ అవుతాం. పాస్ అయిన వాళ్ళలో నుంచి వాడు ఏం చేస్తాడంటే ఇదిగోండి ఇట్లా మనల్ని ఎంపిక చేస్తాడు. పాస్ అయిన వాళ్ళలో నుంచి ఓసీ వాళ్ళని ఫార్టీ ఎయిట్ పర్సెంట్ తీస్తాడు. ఓకేనా? ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే వికలాంగుల్ని త్రీ పర్సెంట్ తీసుకుంటాడు. B C E four percent, B C D seven percent, B C C one percent, B C B ten percent, B C A seven percent, S T five percent, S C పదిహేను మంది విద్యార్థుల్ని తీసుకుంటాడు. అంతేగాని మనం పాస్ అయ్యాం కదా అని చెప్పేసి మనం సెలెక్ట్ అవ్వలేము. ఇది పాస్ మార్కులు, క్వాలిఫై మార్క్స్. ఇవి మార్కుల్లో నుంచి ఇలా సెలెక్ట్ చేస్తారన్నమాట. సో మనకేమవుద్ది, చాలామంది లాస్ట్ ఇయర్ కూడా ఎక్కువ మంది పాస్ అయ్యారు, ట్వంటీ నైన్ మార్క్స్ వచ్చినాయి నాకు రెండిట్లోనూ, కానీ నేను సెలెక్ట్ అవ్వలేదు. ఇక్కడ థర్టీ సిక్స్ వచ్చినాయి కాబట్టి ట్వంటీ నైన్ మార్క్స్ రెండిట్లో వచ్చినా కూడా నువ్వు పాస్ అవుతావు, అంతేగాని సెలెక్ట్ అవ్వలేవు. సెలెక్ట్ అవ్వాలంటే కొన్ని దీని ప్రకారంగా మనకి ఈ రిజర్వేషన్ ప్రకారంగా మనకి సెలెక్ట్ చేస్తారు. కాబట్టి మనకి ఈ ట్వంటీ నైన్ మార్క్స్ పాస్ అవడమే కాకుండా ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి మనం. ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే మనం ఏంది, ఈ ఫిఫ్టీన్ పర్సెంట్లో ఉంటాం ఎస్సీ ఎస్టీ, ఎస్టీ వాళ్ళు ఫైవ్ పర్సెంట్లో ఉండాలి. కాబట్టి అప్పుడు ఏం చేయాలి, మనం ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి. ఇవి పాస్ మార్కులు. ఓకేనా? మనకి ఎన్ఎంఎంఎస్లో మనకి పాస్ అవ్వటమే కాకుండా సెలెక్ట్ అవ్వాలంటే కొంచెం ఎక్కువ మార్కులు రావాలి. సో లాస్ట్ ఇయర్ ఒక అమ్మాయికి ఏమైందంటే ఒక దాంట్లో అరవై వచ్చినాయి, శాట్లో థర్టీ ఫైవే వచ్చినాయి. సో కాబట్టి ఆ అమ్మాయి ఫెయిల్ అయిపోయింది. ఓకేనా? ఎయిటీ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా క్వాలిఫై అయ్యారు, సెలెక్ట్ అయ్యారు. కానీ అమ్మాయికి ఏమైంది, దీంట్లో థర్టీ ఫైవ్ వచ్చినాయి బీసీ, కాబట్టి బీసీ వాళ్ళకి థర్టీ సిక్స్ రావాలి మార్క్స్. దీంట్లో మనకి ఎక్కువ వచ్చిన దీంట్లో మనకి ఎక్కువ వచ్చిన రెండిట్లో కలిపి మనకి పాస్ మార్కులు రావాలి. తర్వాత మనకి ఎక్కువ మార్కులు రావాలి. ఎక్కువ మార్కులు వస్తేనే మనం వీటిలో క్వాలిఫై అవుతాం. ఇట్లా దీని ప్రకారంగా రిజర్వేషన్ ప్రకారంగా మనకి సెలెక్ట్ చేస్తారు. కాబట్టి మనం ఏం చేయాలి, రెండిట్లోనూ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై మార్కులు ఎక్కువ, ఫిఫ్టీ పర్సెంట్ కాదు యాభై మార్కులు. దీంట్లో ఒక యాభై, దీంట్లో ఒక యాభై, హండ్రెడ్ తెచ్చుకున్నాం అనుకో కన్ఫామ్ ఇక కన్ఫామ్గా మనం సెలెక్ట్ అయిపోతాం. ఇది పర్సంటేజ్, దీని ప్రకారంగా సెలెక్ట్ అవుతాం. దీంట్లో చాలామంది లాస్ట్ ఇయర్ చాలామంది పోయిన సంవత్సరం విద్యార్థులు ఒకటే ఫోన్ చేశారు నాకు, ఎందుకు సార్ మేము పాస్ అయ్యాము, ట్వంటీ నైన్ మార్క్స్ వచ్చేసినాయి మాకు, ఎస్సీ ఎస్టీలో ఉన్నాం, కానీ మేము సెలెక్ట్ లిస్ట్లో లేము అని. మార్క్ లిస్టులు కూడా మనకి డౌన్లోడ్లో వస్తాయి. కాబట్టి దేని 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 ప్రకారంగా మనం క్వాలి సెలెక్ట్ అవ్వలేదంటే దీని ప్రకారంగా అందరూ సెలెక్ట్ అవ్వరు, పాస్ మార్కులు అవి సెలక్షన్ లిస్ట్ దీని ప్రకారంగా తీసుకుంటాడు. కాబట్టి మనకి ఎక్కువగా సుమారుగా మనకి అన్నిట్లోనూ ఫిఫ్టీ, దాంట్లో ఒక ఫిఫ్టీ, మొత్తం హండ్రెడ్, రెండు కలిపి హండ్రెడ్ వచ్చినా సెలెక్ట్ అయిపోతాం. కానీ రెండిట్లో పాస్ మార్కులు రావాలి. ఇది గుర్తుపెట్టుకుని అందరూ. ఎక్కువగా మనకి మనకి ఎక్కడ మిస్టేక్ జరుగుతూ ఉంటుందంటే మ్యాట్లో ఎక్కువ ప్రిపేర్ అయిన వాళ్ళకి మ్యాట్లో ఎక్కువ వస్తున్నాయి, శాట్లో వచ్చేటప్పటికి ముప్పై నాలుగు ముప్పై ఐదుతో ఆగిపోతున్నారు. సో కాబట్టి లేకపోతే కొంతమందికి శాట్లో వస్తున్నాయి దగ్గర దగ్గర సిక్స్టీ మార్క్స్, మ్యాట్లో వచ్చేటప్పటికి థర్టీ ఫైవ్ థర్టీ ఫోర్తో ఆగిపోతున్నారు. కాకుండా ఈసారి ఏం చేస్తారంటే మనం రెండిట్లోనూ ఫిఫ్టీ మార్క్స్ ఎబో వచ్చేటట్టుగా ప్రిపేర్ అవుదాం. ప్రిపేర్ అయితే గ్యారంటీగా సెలెక్ట్ అవుతాం. అయితే దీనికి మనం అప్లై చేసుకోవడానికి ఏమేం కావాలి అవన్నీ కూడా నేను ఇప్పుడు నీకు వివరిస్తాను. చూడండి ఒకసారి. ఈ ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోవాలంటే మనం మీ స్కూల్లో హెచ్ఎం గారి ద్వారా మీరు అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మీ స్కూల్లో సెవెంత్ క్లాస్ మార్క్ లిస్ట్ కావాలి కంపల్సరీగా. సరే, అయితే ఏమవుతుందంటే ఇక్కడ మనం ఫీజు కట్టాలి. ఎంత ఫీజు కట్టాలి గవర్నమెంట్ కంటే అప్లికేషన్ ఫీజు ఓసీబీసీ వాళ్ళు అయితే వంద రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే యాభై రూపాయలు కట్టాలి ఆన్లైన్లోనే. అదంతా ఆన్లైను. హై స్కూల్లో కంపల్సరీగా స్కూల్లోనే చేస్తున్నారు, ఎందుకంటే హై స్కూల్లో అందరికీ కంప్యూటర్స్ ఉన్నాయి కాబట్టి హెచ్ఎం గారి ద్వారా మీరు ఈ ఫీజు కట్టుకోవాలి ఎయిత్ క్లాస్ పిల్లలు. అయితే ఇక్కడ మనకి లాస్ట్ డేటు పదిహేడు తొమ్మిది ఇరవై నాలుగు అయిపోయింది, కానీ దాన్ని పెంచడం జరిగింది. ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంది. అంటే ఇంకా టైం ఉంది, ఇంకా మనకి కొంత టైం ఉంది. కాబట్టి ఈ ఇరవై నాలుగు లోపు ఇంకా ఎవరైనా అప్లై చేయకపోతే అందరూ అప్లై చేయండి. సెవెంత్ క్లాస్ మార్క్ అంటే మీ స్కూల్లోనే ఉంటుంది, నో ప్రాబ్లం. ఎందుకంటే మీ స్కూల్లో సెవెంత్ మీరు పాస్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గరే ఉంటుంది, హెచ్ఎం గారి దగ్గరే. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ మీరు తీసుకోవాలి. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే మూడు లక్షల యాభై వేలు లోపు ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. మూడు లక్షల యాభై వేలు కంటే ఎక్కువ ఉంటే మీరు అప్లికేషన్ తీసుకోకూడదు, ఎందుకంటే మీకు వైట్ రేషన్ కార్డు ఉండాలి కంపల్సరీగా. కాబట్టి తర్వాత పీహెచ్ అంటే వికలాంగులు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళ సర్టిఫికేట్ కావాలి. సో అయితే ఎగ్జామినేషన్ ఎప్పుడు మనకి డిసెంబర్ ఎయిత్న, December eighth two two thousand twenty four అప్పుడు మనకి ఎగ్జామ్ జరుగుతుంది. ఓకేనా? ఇవన్నీ కూడా మీరు అన్నీ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను మీకు అన్నీ వివరిస్తాను. సో కాబట్టి ఇప్పుడు మీకు అందరికీ దీంట్లో డౌట్స్ ఏంటంటే శాట్ అనేది మనకి స్కూల్లో చెప్తున్నారు కాబట్టి మ్యాట్ లేదు కాబట్టి ఇప్పుడు మ్యాట్ గురించి నేను మీకు వివరిస్తాను ఏం చేయాలో. చూడండి ఒకసారి మ్యాట్ ఎలా నేర్చుకోవాలి ఏంటి అనేది.
చూడండి, మనకి ఇప్పుడు మ్యాట్ గురించి నేను Prakash Anna official యూట్యూబ్ ఛానల్లో గత నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు బ్యాచ్ల నుంచి నేను ఈ మ్యాట్ మెంటల్ ఎబిలిటీ టెస్ట్లు మీకు నేను అందిస్తున్నాను. ఎట్లా అందిస్తున్నానంటే వాట్సాప్ గ్రూపులు తయారు చేయడం అయింది. ఎనిమిది వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి మనకి. ఎనిమిది గ్రూపులో సుమారుగా రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు ప్రతిరోజు కూడాను నోట్స్ మరియు వీడియోలను పంపిస్తున్నాను. ఒక చాప్టర్ తీసుకొని దాంట్లో నోట్స్ మరియు దాని కింద వీడియోలు పంపిస్తున్నాను. చక్కగా ఫోన్ దగ్గర పెట్టుకొని నీట్గా నోట్స్ రాసుకుంటున్నారు. అలా లాస్ట్ ఇయర్ కానీ తర్వాత అంతకుముందు కానీ సుమారుగా వెయ్యి మంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు మన యొక్క యూట్యూబ్ని చూస్తూ. ఎందుకని ఇది మనకు లేదు కదా, మెంటల్ ఎబిలిటీ టెస్ట్ అనేది మన స్కూల్లో చెప్పరు కాబట్టి దీన్ని మనకి మీకు అందించాలి కాబట్టి నేను చేస్తూ ఉన్నాను. సో ఎనిమిది వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి మనకి. Prakash Anna official YouTube channel ఉంది. ఆ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే దాంట్లో మీకు అన్నీ, ఇప్పుడు నేను చెప్పాను చూడండి, థర్టీ చాప్టర్స్ మ్యాట్కి సంబంధించినటువంటి థర్టీ చాప్టర్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత మోడల్ ఎగ్జామ్ పేపర్స్ ఉన్నాయి. తర్వాత మొ తర్వాత ప్రతి చాప్టర్కి ఎగ్జామ్ పెట్టాను, ఆ ఎగ్జామ్ వీడియోస్ అన్నీ ఉంటాయి. సో కాబట్టి నేనేమంటానంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే, చాలామంది జాయిన్ అయిపోయారు. ఆల్మోస్ట్ ఆల్ విద్యార్థులు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు మన వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు. ప్లస్ టీచర్స్ కానీ ఇంకా అదనంగా మొత్తం ఎనిమిది గ్రూపులు ఉన్నాయి. ఎందుకంటే అంటే ఎనిమిది గ్రూపులు, అంతకుముందు వాట్సాప్ గ్రూపులో ఐదు వందల మంది మాత్రమే ఉండేవాళ్ళు ఒక్కొక్క గ్రూప్లో. ఇప్పుడు వెయ్యి మంది దాకా ఇచ్చారు. సో నో ప్రాబ్లం, మీ అందరు కూడాను ఈ వాట్సాప్ గ్రూప్లో చేరొచ్చు. మీరు చేరాలంటే ఏం చేయాలంటే నా నెంబర్ ఇస్తున్నాను. నా నెంబర్కి మీరు ఎవరైనా విద్యార్థులు చేరకుండా ఉంటే, వాట్సాప్ గ్రూప్లో చేరకుండా ఉంటే ఇప్పటి వరకు వాళ్ళు ఏం చేస్తారంటే నా నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, నేను కూడా ఎన్ఎంఎంఎస్ విద్యార్థిని, నన్ను మీ వాట్సాప్ గ్రూప్లో చేర్పించండి అని. అప్పుడు నేను మీకు లింక్ పంపిస్తాను, వాట్సాప్ లింక్ పంపిస్తాను, దాంట్లో మీరు చేరండి. ఆల్మోస్ట్ ఆల్ అన్ని స్కూల్ ఆంధ్ర, తెలంగాణ, ఏపీ, తెలంగాణలో, ఏపీలో అన్ని డిస్టిక్స్ అన్ని డిస్టిక్స్ సంబంధించిన గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులందరూ జాయిన్ అయ్యి ఉన్నారు. సో ఇంకా కొంతమంది ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్నా కానీ వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వాలంటే చూడండి, నా number nine two four six four nine zero seven double one. దీంట్లో మీరు అందరూ కూడా నాకు మెసేజ్ పంపించండి చాలు. మీరు ఫోన్ చేయవసరలా, మెసేజ్ చేసి నా నెంబర్ని మీరు నా వాట్సాప్ గ్రూప్లో గ్రూప్లో జాయిన్ చేయమని చెప్పండి. అప్పుడు నేనేం చేస్తానంటే మీకు నేను లింక్ పంపిస్తాను. ఆ లింక్ ద్వారా మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. గ్రూప్లో జాయిన్ అయితే ఏమవుతుందంటే సాయంత్రం మనకి రోజు ప్రతిరోజు సాయంత్రం ఐదింటికి ఆరింటికి కానీ నేను నోట్స్ వీడియోలు ఒక చాప్టర్ని పంపిస్తాను. సో ముప్పై రోజుల్లో మనకి ముప్పై చాప్టర్లు కంప్లీట్ అయిపోతాయి. సో మనకి పదిహేడు చాప్టర్లు ఎక్కువ, పదిహేను కానీ పదిహేడు కానీ నేర్చుకుంటే సరిపోద్ది ఎక్కువ. తర్వాత రేపు ఎప్పటి నుంచి అంటే ఇప్పుడు అక్టోబర్ ఒకటి నుంచి మోడల్ ఎగ్జామ్స్ పెడుతూ ఉంటా. మోడల్ ప్రతి చాప్టర్ నుంచి మోడల్ ఒక టెన్ టెన్ బిట్స్ ఇస్తూ ఉంటాను. సో అవన్నీ కూడా మీరు నేర్చుకోవచ్చు. సో ఎందుకని ఇవన్నీ కూడాను మెంటల్ ఎబిలిటీ టెస్ట్ అనేది నాకు వచ్చు, నాకు తెలిసిన సబ్జెక్ట్ కాబట్టి నేను మీకు అందించాలని కరోనా టైంలో స్టార్ట్ చేసాము. అంతకుముందు అయితే నేను ఒక స్కూల్లో చెప్తూ ఉండేవాడిని, ఒక స్కూల్ వరకే పరిమితం అయిపోయేది.
తెనాలి గర్ల్స్ హై స్కూల్లో చెప్తూ ఉండేవాడిని, అక్కడే పరిమితం అయిపోయేది. అయితే కరోనా టైంలో ఏమైందంటే సో మనం క్లాసులు జరగలేదు కాబట్టి అప్పుడు నేను వీడియో చేయడం మొదలుపెట్టాను. సో వీడియో చేస్తే ఏమైంది, అందరికీ కూడాను అందించడం జరుగుతుంది. సో ఇప్పుడు ఏమైంది, రాష్ట్రం ఏపీ రాష్ట్రము, తెలంగాణ రాష్ట్ర విద్యార్థులు కూడా చాలామంది చేరుతున్నారు, వాళ్ళందరికీ అందుతుంది. ఇది MAT mental ability test ninety మార్క్స్కి అన్ని చాప్టర్లు అందిస్తున్నాను, ఎగ్జామ్స్ పెడుతున్నాను. కాబట్టి ఇంకా ఎవరైనా చేరాలంటే విద్యార్థులందరూ చేరండి. ఈ నెంబర్ నాది, నేను కూడా టీచర్ని కాబట్టి మీ అందరికీ అందిస్తాను. ఎలాంటి మనకి యూట్యూబ్లో కానీ మనకి ఎలాంటి ఫీజులు మీరు ఏమి చెల్లించాల్సిన పని లేదు. ఎందుకంటే యూట్యూబ్ అంటే ఉంటుంది, ఎవరైనా చూసుకోవచ్చు కదా. మన ఛానల్లోకి వెళ్తే మన సబ్జెక్ట్ దొరుకుతాయి, ముప్పై చాప్టర్లు దొరుకుతాయి, అవన్నీ రాసుకోవటం. లేదనుకుంటే వాట్సాప్ గ్రూప్లో చేరండి, ఎనిమిది నుండి వాట్సాప్ గ్రూప్లో ఒక గ్రూప్లో చేరండి. ఎందుకంటే ఏ గ్రూపులో అయినా కానీ నేను అవే పంపిస్తూ ఉంటాను. కాబట్టి మీ అందరూ కూడాను ఎయిత్ క్లాస్లోనే ఈ మెంటల్ ఎబిలిటీ టెస్ట్ నేర్చుకుంటే పెద్ద అయిన తర్వాత మీకు ఇవన్నీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో కాబట్టి ఇంకా మనకి టైం ఉంది, డిసెంబర్ అంటే ఇంకొక త్రీ మంత్స్ టైం ఉంది కాబట్టి డిసెంబర్ ఎయిత్ కాబట్టి ఈ మూడు నెలల్లో మనం ప్రిపేర్ అయినా కూడా, ఇప్పటి నుంచి ప్రిపేర్ అయినా కూడా మీకు సెలెక్ట్ అయిపోతారు. ఇప్పటికే నేను రెండుసార్లు వాట్సాప్ గ్రూపుల్లో పంపించడం అయిపోయింది చాప్టర్స్, మళ్ళీ మొదలుపెట్టాను ఇప్పుడు ఈ ఫస్ట్ తారీఖు నుంచి. మళ్ళీ ముప్పై రోజుల్లో ముప్పై చాప్టర్లు అయిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ చాప్టర్ ఇస్తాను, మళ్ళీ మోడల్ ఎగ్జామ్స్ పెడుతూ ఉంటాను. మోడల్ ఎగ్జామ్స్ నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేద్దాం. అప్పుడు మీ అందరు కూడా జాయిన్ అయితే ఇస్తూ ఉంటాను అన్నమాట. మీ అందరు కూడా సెలెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో పాస్ మార్కులు చెప్పాను, ఎలా పాస్ అవ్వాలో, ఎన్ని మార్కులు రావాలో చెప్పాను. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నా దానికి మెసేజ్ చేయండి, నాకు టైం ఉన్నప్పుడు నేను పంపిస్తాను. ఎందుకంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారు కాబట్టి మీరు ఎక్కువ మెసేజ్లు పంపిస్తే నా ఫోను ఆగిపోతుంది. చాలా మెసేజ్లు వస్తూ ఉంటాయి, సార్ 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 అది చెప్పండి సార్, ఇది చెప్పండి సార్ అని. సో అందుకని నా ఫోన్ ఏమవుతుంది, ఆగిపోతుంది టక్మని. ఆగిపోతే మళ్ళీ అన్నీ నేను డిలీట్ చేసుకోవాల్సి వస్తుంది. సో కాబట్టి మీరు ఏం చేయాలంటే మెసేజ్ చేయండి, మీ అందరినీ నేను వాట్సాప్ గ్రూప్లో చేర్పిస్తాను. ఈ మెటీరియల్ అంతా మీరు జాగ్రత్తగా రాసుకోండి. మీ జీవితంలో మీరు ఏ ఎగ్జామ్ రాసినా పెద్ద అయిన తర్వాత అన్నీ ఉపయోగపడతాయి. ఓకేనా? సో మన ఛానల్ పేరు Prakash Anna official YouTube channel అని కొట్టంగానే నా ఫోటో వస్తుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు చక్కగా అన్ని చాప్టర్లు మీకు అందుబాటులో ఉంటాయి. అంతే, మనకి ఎడ్యుకేషన్ కాబట్టి ఎక్కువ మంది ఓ ఎక్కువ మంది ఏం రారు మనకి సబ్స్క్రైబర్స్. మనకి సబ్స్క్రైబర్స్ వచ్చేసి మనకి ఏదో వస్తుంది, ఏం రాదు ఎడ్యుకేషన్కి. ఎందుకని తక్కువ మంది ఉంటారు చూసేది. అదే మనకి డ్యాన్సులు, సినిమాలు గినిమాలు అనుకోండి, ఓ ఒక్కరోజే లక్షలు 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 వెళ్ళిపోద్ది కదా. కానీ మనది వెళ్దంత కొంచెం వెళ్తుంది. కాబట్టి కరోనా టైంలో స్టార్ట్ చేశాం కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ అందరికీ మీ అందరికీ కూడాను అందించాలి. కొన్ని మారుమూల ప్రాంతాల నుంచి కొంతమంది ఫోన్ చేస్తూ ఉంటారు, సార్ మాకు కూడా అందుతుంది సార్ మీదని. శ్రీకాకుళం, మాది తెనాలి, మేము తెనాలి నుంచి పెడుతున్నాం. కానీ శ్రీకాకుళం నుంచి ఫోన్ చేస్తారు, సార్ ఫలానా చాప్టర్ మాకు బాగా అర్థమైందండి, చాలా బాగుంది మాకు, సో మళ్ళీ దాంట్లో ఇంకా మోడల్ ఎగ్జామ్స్ పెట్టండి సార్ ఆ చాప్టర్లో అన్నారు. కాబట్టి ఇప్పుడు ఎక్కువ నేను మోడల్ ఎగ్జామ్స్ పేపర్స్ తయారు చేస్తూ ఉన్నాను. సో ఈ పదహారు చాప్టర్లు ఉన్నాయి కదా, ఫస్ట్ పదహారు చాప్టర్లు నేను మీకు అందిస్తూ ఉంటాను. కాబట్టి మీ అందరు కూడాను Prakash Anna official YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు సమయం ఉన్నప్పుడు మన ఛానల్లో అన్నీ చూసుకొని నేర్చుకోండి. ఏం ప్రాబ్లం లేదు, దీనివల్ల మీకేం నష్టమేం లేదు కదా. చక్కగా నేర్చుకుంటే మీకు ఉపయోగపడుతూ ఉంటాయి. అంతేగాని గంటల గంటలు ఏం అవసరం, ఆ రోజుకి ఒక హాఫ్ అన్ అవర్ చాలు. హాఫ్ అన్ అవరే, ఎందుకంటే నేను పెట్టేది ఒక ఫిఫ్టీన్ పదిహేను నిమిషాల వీడియో, రెండు వీడియోలు వస్తాయి, అయిపోయా. ముప్పై నిమిషాలు, అరగంట అరగంట చక్కగా చూసేసి రోజు రాసుకుంటూ ఉంటే డిసెంబర్ ఎయిట్ కల్లా మనం క్వాలిఫై అయిపోతాం. సో కాబట్టి అందరూ క్వాలిఫై అవ్వాలి. విద్యార్థులు అందరూ కూడాను అన్ని జిల్లాల నుంచి, అన్ని మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి విద్యార్థులందరూ కూడా ప్రభుత్వ పాఠశాల చదివేది ఎవరు? మన పేద పిల్లలే. ఎక్కువ మంది బాగా ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నటువంటి తక్కువ మనకి ఆదాయం ఎక్కువ మంది మనకి లేదు కదా, మూడు లక్షల యాభై వేలు లోపు ఉన్న వాళ్ళు మాత్రమే. కాబట్టి వీళ్ళందరికీ కూడాను స్కాలర్షిప్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎంత స్కాలర్షిప్ వస్తుంది? నలభై ఎనిమిది వేలు వస్తుంది సంవత్సరానికి. పన్నెండు వేలు లెక్కన నాలుగు సంవత్సరాలు నలభై ఎనిమిది వేల రూపాయలు మీకు వస్తుంది స్కాలర్షిప్. సో కాబట్టి ఇవన్నీ నేను మీకు అందించడానికి నేను కృషి చేస్తాను. సో ఎందుకంటే నేనేం చేసేది ఏం లేదు, అన్నీ ఆల్మోస్ట్ ఆల్ రాయన ఇప్పుడు త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది కాబట్టి అన్నీ రెడీగానే ఉన్నాయి. ప్రతిరోజు నేను వాట్సాప్లో పెడతామే, మీరు జాయిన్ అవ్వటం, మీరు రాసుకోవటం, ఓకేనా? మీ అందరూ కూడా అందరూ విజయం సాధిస్తారని కోరుకుంటున్నాను. ప్రతి విద్యార్థి ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి ఎన్ఎంఎంఎస్ అప్లై చేసిన ప్రతి విద్యార్థి సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో శాట్ అనేది మీ దగ్గర ఉంది కాబట్టి మ్యాట్ అనేది నేను మీకు అందిస్తాను. దీంతో మీ అందరూ సెలెక్ట్ అయ్యి నాకు ఒక మెసేజ్ పెట్టండి, సార్ నేను సెలెక్ట్ అయ్యాను అని. అంతే చాలు, ఇంకేం అవసరం లేదు మీరు చేయాల్సింది. సో లాస్ట్ ఇయర్ దగ్గర దగ్గర వెయ్యి మంది పెట్టారు మెసేజ్లు, నేను సెలెక్ట్ అయ్యాను, నేను సెలెక్ట్ అయ్యాను, నేను సెలెక్ట్ అయ్యాను. సో ఆనందం కదా అందరికీ. స్కూల్లో కొన్ని స్కూల్స్ అయితే ఒక్కొక్క స్కూల్లో సార్లు ట్వంటీ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. ట్వంటీ మెంబర్స్ అంటే సామాన్యంగా ఒకే స్కూల్లో. సో కాబట్టి చాలా ఆనందంగా ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ మీ అందరూ కూడా సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటూ మీ Prakash అన్న. Thank you.